హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే వ్లాగ్ పెడుతున్నా నేను. ఫస్ట్ టైం నేను వ్లాగ్ అనేది పెట్టడం జరుగుతుంది. సో నేను చాలా గిఫ్ట్స్ తెచ్చుకున్నాను. ఎవరైనా ఏమనుకుంటారంటే బర్త్డే రోజు ఏ చీర నాగో కొనుక్కుంటారంటారు, ఇలాంటి కూడా గిఫ్ట్లా కొనుక్కుంటారు అని నా వీడియో చూసి మీరు తెలుసుకోవచ్చు. సో నేను ఏమేమి కొనుక్కున్నా, సో ఆ రోజంతా నాదే కాబట్టి. ఇది ఈ కళ్ళజోడు చూసారా, జీరో సైట్ జీరో సైట్ కళ్ళజోడు, అంటే ఏం సైట్ లేకుండా కంప్యూటర్ చూసే వాళ్ళకంట. దీని గురించి కూడా చెప్తాను. అండ్ ఇవి చూసారా, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తీసేస్తాయంట. అండ్ ఇవి సిరామిక్వి. సో ఇవాళ నా బర్త్డే గిఫ్ట్స్ ఏంటి, వెరైటీగా ఉంటాయి. అండ్ నైట్ అర్ధరాత్రి పన్నెండింటికి పడుకున్న దాన్ని లేపి మరి కేక్ కటింగ్ చేసే దగ్గర నుంచి గాగుల్స్ వరకు నేను చెబుతానండి స్టోరీ. సో మా మదర్ కోరిక మీదకి గుడికి వెళ్ళొచ్చాను. భగవంతుడికి ఇంత చక్కగా ఉన్ని ఉంచావు ఇన్ని రోజులను thanks చెప్పుకుంటూ నేను నర్సరీకి వెళ్ళాను. సో చాలా తక్కువ ధరకి మన నాకు ఇక్కడ కనిపెట్టానండి. సో నేను నా బర్త్డే సందర్భంగా ఈయనకి నేను ఉచితంగా యూట్యూబ్ ఈయనకి అడ్వర్టైజ్ చేస్తున్నాను.
ఇది మూసారాంబాగ్ వస్తుంది.
అందరు కూడా తప్పకుండా వెళ్ళిరండి.
మూసారాంబాగ్ వాసన్ I care ముందు ఉంది ఇది.
ఓకే అండి. ఇంకా విజయ డయాగ్నోస్టిక్ విజయ డయాగ్నోస్టిక్
విజయ డయాగ్నోస్టిక్స్ ముందు ఉంది. చాలా బాగా మంచి రేట్లు ఇస్తున్నారు. ఇది ఎంత అండి?
one fifty madam.
One fifty రూపీస్కి ఇస్తున్నారు ఈ కుండీలు. అమెజాన్లో చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, ఇక్కడే బాగున్నాయి. ఇది ఎంత అండి?
Two hundred madam.
Two hundred అంట. చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ మొక్కలు, మంచి మంచి చెట్లు, అలా షేప్స్ కూడా ఉన్నాయి. లవ్ షేప్ లాగా గార్డెన్లో అవి పెట్టుకోవడానికి కూడా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో సో నేను కుండీలును అవి తీసుకున్నాను. చాలా బాగున్నాయి అన్నీ ఇక్కడ.
కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్, అర్జెంటుగా వెళ్ళి కొనేసుకోండి. రోడ్డు మీద కాదు, రోడ్డుకి లోపల సైడ్ ఉంది.
మీ పేరేంటి చెప్పండి?
Raju Raju
రాజు. సో ఇక్కడ చెప్పండి అడ్రస్ కూడా మళ్ళీ ఒకసారి.
Musarambagh
ఇక్కడ ఏదో లక్ష్మీ
Vijaya diagnostic ఉందండి ఇక్కడ దగ్గరలో, Dilsukhnagar
Vijay diagnostics and Srilakshmi furniture home needs ముందు,
మెట్రో పిల్లర్ నెంబర్ పదిహేను వందల పది.
పదిహేను వందల పది మెట్రో పిల్లర్ ముందు. చాలా బాగుంది అండి. నేను చిన్నది అనుకున్నా కానీ వెరైటీ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది ఏంటండి?
అది కలాదియా మేడం,
ఇదెంత?
త్రీ ఫిఫ్టీ ఉంది మేడం.
మీరు మంచి ప్రైజెస్కి ఇవ్వాలి మా ఫాలోవర్స్, తక్కువ చేసి ఇస్తారంట.
ఇస్తాను.
మీరైతే రండి. దీనికి పూలు వస్తాయా? ఇంతేనా?
ఓన్లీ ఆకలి అండి. ఇది ఎయిర్ ప్యూరిఫై ప్లాంట్ ఇది
ఎయిర్ ప్యూరిఫైయర్ అంట ఇది. చాలా బాగున్నాయి. ఇది బోన్సాయా?
బాగుంది
ఇది ఎంతండి?
Five hundred.
Five hundred అంట ఇది.
రోడ్డు మీద కుండీలు పెట్టిన ఆయన కాదండి, రోడ్డుకి యువతల సైడ్ ఉంది, లోపల సైడ్కి ఉందన్నమాట. నర్సరీ అండ్ పాట్స్ చాలా తక్కువ రేటు. ఇలా రకరకాల షేప్స్ కట్ చేసి పెట్టారు, లవ్స్ షేప్ లాగా కుండీలే. ఆ పాటిని తీసుకెళ్ళి పెట్టుకోవటమే మనం. సో మార్బుల్ తులసి కోటలు ఉన్నాయి, తర్వాత వెనక మామూలుది ఉంది. సో తులసి కోటలు ఎంత బాగున్నాయోనండి అసలు. కాస్ట్ కూడా థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయంట, బార్గెన్ చేసుకోవచ్చు. తులసి చెట్లు అన్ని రకాలు, అసలు కుండీలు తక్కువ రేటుకు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర, ఎందుకో తెలియదు. పింగాణి కుండీలు. ఇవి చెట్లు నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటాయంటే మొక్కలు. సో ఎన్ని కలర్స్ ఉన్నాయండి, నేనెన్నడూ చూడలే ఇవి. వీటికి వాటర్ అనేది చాలా తక్కువ పోయాలంట, ఎప్పుడన్నా ఒకసారి పోయాలంట. ఫోర్ హండ్రెడ్ అంట, నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటాయంట. సో ముళ్ళ చెట్లు పెట్టకూడదంటే ఇవి స్పెషల్ అంట నెగిటివ్ ఎనర్జీ క్యాచ్ చేయటానికి. సో ఇవి సిరామిక్ లాగా అనిపించే ప్లాస్టిక్ వండి. సో దీని మీద అయితే టూ థౌజండ్ అని ఉంది, ఆ చిన్నదైతే తక్కువ. అండ్ స్టాండ్స్ ఉన్నాయండి, రకరకాల ప్లాంట్ స్టాండ్స్. వీళ్ళ దగ్గర మీకు తక్కువకు వస్తాయండి చాలా, అమెజాన్ కంటే కూడా. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, పదహారు వందలు, ఇంకా బార్గెన్ చేసుకోండి. అండ్ ఇంకొక సర్ప్రైజింగ్ థింగ్ ఏంటో తెలుసా, బుద్ధుడు అండి. బుద్ధుడు ఎంత తెలుసా, వంద రూపాయలే. అసలు ఎంత అందంగా ఉందంటే బుద్ధుడు. సో ఒక బ్యాగ్లో నుంచి చాలా బుద్ధుళ్ళు ఉన్నాయి ఈయన దగ్గర. సో నేను ఒక బుద్ధుడిని అయితే తీసుకున్నా. చూడటానికి ఎట్లుందంటే పింగాణి చెక్కినట్టుందండి. అది ఏంటి ప్లాస్టిక్కే పాట్, అసలు భలేగా ఉంది. నేను ఇమీడియట్గా నేను తీసుకున్నాను అనమాట. భలే అందంగా ఉంది. అసలు ఇంత చీపుగా ఉన్నాయి ఈయన దగ్గర. ఇంకా నాకు టైం లేదు, ఆకలేస్తుందో పక్క వెళ్ళిపోవాలి తొందరగా, అందుకని గబా గబా నేను ఇంకా అవన్నీ చూపించలేకపోయా. ఇంకొక రోజు రావాలి అన్నీ కొనుక్కోవడానికి. సో ఎన్ని రకాలు ఉన్నాయంటే ఈయన దగ్గర, అన్నీ తక్కువ రేట్లే. నర్సరీ అయితే చాలా చిన్నగా ఉంది, కానీ ఎన్ని వెరైటీలు ఉన్నాయో మొక్కలు. నేను ఈ మధ్య ఇంటి కోసం తెచ్చా కదా, ఈ అబ్బాయి దగ్గర చాలా రకాలు ఉన్నాయి, బట్ నాకేమో టైం లేదు. సరే వీడియో అయితే తీసి పెట్టుకున్నా అండి, తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవాలి నేను నిదానంగా వెళ్ళి. సో పూల మొక్కలు కూడా చాలా ఉన్నాయి ఈయన దగ్గర. అండ్ క్రోటన్స్ కూడా నేను కారులో వెళ్తూ కూడా నేను తీసాను అనమాట. సో కొన్ని ఏంటంటే వీడియో తర్వాత నేను చూసుకుంటా, ఇది చూసుకొని ఇందులో వెరైటీ ఏదన్నా ఉంటే మళ్ళీ వెళ్ళి ఒక ఒక రౌండ్ అయితే ఖచ్చితంగా వెయ్యాలండి, టైం లేక గబగబా వెళ్ళిపోతున్నాం. సో వాసన్ I కేర్లో నాకు I test అనేది జరిపించారు. ఇది గిఫ్ట్ నాకు, ఎందుకంటే నాకు సైట్ ఉందో లేదో అప్పుడప్పుడు అయితే ఏం లేదు నాకు, ఎలాగో వచ్చాం కదా అన్న చూపు గాగుల్స్ వైపు పడింది. సో నాకు అది కావాలనిపించింది. సో ఇక్కడ ఒక గాగుల్స్ తీసుకొని నెక్స్ట్ మేము ఇంకొక చోటుకి వెళ్ళాము చూడండి, ఇక్కడ ఒక సర్ప్రైజ్. సో లెన్స్ కార్ట్కి వచ్చాము. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు మనము కంప్యూటర్ కానీ టీవీ కానీ చూస్తుంటే, ఫోన్ కానీ ఎక్కువసేపు చూస్తే కళ్ళు పాడవకుండా ఏంటో జీరో సైట్ కళ్ళజోడు అంటండి.
పిల్లలు కూడా వాడొచ్చా అండి? ఎవరైనా వాడొచ్చా ఇది కంప్యూటర్ వాడటానికి?
ఇదే పిల్లలకి అందరికీ కొనివ్వాలి అని చెప్తున్నారు. కంటిని ప్రొటెక్ట్ చేస్తుంది అంటండి ఇవన్నీ చూసేటప్పుడు టీవీలు, కంప్యూటర్లు.
దేనికి వాడతారు ఇది చెప్పండి, గట్టిగా చెప్పండి.
సో ఇవి ఎవరైనా వాడొచ్చంట, వినండి ఒకసారి.
పవర్ లేకుండా సిస్టమ్ ముందు కూర్చొని.
అదే పవర్. ఇది zero power glasses, only blue cut enable glasses ఇది.
Okay ఓకే
ఇది జస్ట్ మీరు ఓన్లీ ఫర్ సిస్టమ్ ప్రొటెక్షన్ కోసం యూజ్ చేసుకోవచ్చు. That is one.
okay okay done సరే.
సో ఫైనల్గా వచ్చేసామండి. బుద్ధుడిని నేను ఇక్కడైతే సెట్ చేసా. అసలు ఎంత అందంగా ఉందంటే పింగాణి దానిలాగా భలేగా ఉందండి. సో ఇంటి లోపల మొక్కలండి, వీటి గురించి నేను మళ్ళీ చెప్తాను. సో లోపల సైడ్ ఇది ఇంటి లోపల, ఇక్కడ రెండు పెట్టాను, ఇక్కడ ఒకటి పెట్టాను. అండ్ ఇందాక నేను తెచ్చిన ప్లాస్టిక్ వైట్ కుండీలు ఉన్నాయి కదా, అవి ఆ కుండీలకి తొడిగాను. ఇంకా కొంచెం మార్పులు చేర్పులు ఉన్నాయి. ఆ మొక్క అక్కడ పెట్టా, ఈ వైట్ కుండీ ఇక్కడ పెట్టా. సో అదన్నమాట సంగతి. సో ఇది విన్నారు కదా ఇందాక, సిస్టమ్ ప్రొటెక్షన్ కళ్ళజోడంట. మరి ఇది అందరు తెచ్చుకోండి ఎవరైతే ఎక్కువగా సిస్టమ్ చూస్తుంటారో. సో ఇది కొత్త అంశం అండి ఈ వీడియోలో. సో ఇంట్లో అలా పచ్చదనం ఉండటం కోసం లోపలేమో నేను ఇండోర్ ప్లాంట్స్ పెట్టకుండా ప్లాస్టిక్ ప్లాంట్స్ తెచ్చిపెట్టా అండి. ఎందుకంటే దానికి పైకి ఎక్కువ రాను నేను, మెయింటెనెన్స్ చాలా ఉంటుంది. బయట మాత్రం ఒరిజినల్ మొక్కలు అనేది పెట్టా నేను. సో ఎప్పుడు పచ్చగా ఉండాలి, కంటికి గ్రీన్ అనేది కనపడితే చాలా హెల్తీగా ఉంటామంట. వీలైనంత వరకు గ్రీనరీ అనేది మనం క్రియేట్ చేయాలి, ఆక్సిజన్ కానీ దేనికని. సో ఈ విధంగా నా షాపింగ్ జరిగింది. సో ఒక ఒక మొక్క తెచ్చుకున్నా, కుండీలు తెచ్చుకున్నా, తర్వాత బుద్ధుడు తెచ్చుకున్నా, తర్వాత ఇదిగో my favourite goggles తెచ్చుకున్నా. మరి నా బర్త్డే గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి చెప్పండి. అలాగే అట్లా అట్లా తిరిగి బయట తినేసి వచ్చాం సరదాగా. ఈరోజంతా సరదాగా గడిచిపోయింది. ఇక మార్నింగ్ అయిపోయింది కదా. చూడండి గాగుల్స్ ఎంత బాగున్నాయో. మా వారికైతే నచ్చలేదు, ఏంటో రెడ్ కలర్ అన్నారు. బట్ నాకెందుకో చాలా బాగా నచ్చింది అనమాట. నాకు ఇవే కావాలి అని నేను తీసుకున్నా. ఇక అంతే కదా, ఇక నాకు నచ్చినాయి అంతే. సో నైట్ ఫ్రూట్స్ కేక్, మొత్తం ఫ్రూట్సే. కేక్ చాలా బాగుంది. అండ్ ఏంటో అదో సరదా, పిల్లలే చేయాలంటే మనం ఎందుకు చేయకూడదు, అన్ని సరదాలు ఉంటాయి నాకైతే. సో చక్కగా తెచ్చిపెట్టారు, చక్కగా కేక్ కట్ చేసుకున్నా. సో ఇలా జరిగిందండి మార్నింగ్ నుంచి నైట్ దాకా హ్యాపీగా. సో అందులో ఉన్న ఫ్రూట్స్ అన్నీ ఇద్దరం కూర్చొని, మేమిద్దరం, నెక్స్ట్ మా పిల్లలు అందరం కూర్చొని ఆ ఫ్రూట్స్ గీట్స్ అన్నీ తిన్నాము. సో పిల్లలు ఎక్కువగా నాకు వీడియోలో పడటానికి ఇష్టపడరు కాబట్టి వాళ్ళని నేను అవాయిడ్ చేశాను. మా ఇద్దరిమి ఇంకా ఎట్లాగొట్లా ఈయన కూడా ఒప్పుకున్నారు, పెట్టాను. సో ఈ విధంగా నా బర్త్డే జరిగింది. నా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ కొనాలి, ఎంతలో కొనాలి, అసలు ఏం కొనాలి అనేది చాలా మందికి డౌట్. సో రేపు వీడియో నేను రిటర్న్ గిఫ్ట్స్ గురించి పెడతా. మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్ ఎక్కడ దొరుకుతాయి. సో వీడియో తప్పకుండా చూడండి, మిస్ కాకండి. Thank you friends.